చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని
గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఓకేనా? మీరు మీ ఊరు వెళ్ళాలన్నా, ఏదైనా ఊరు వెళ్ళాలన్నా ఉచితమైన బస్సు ప్రయాణం. ఓకేనా? మర్చిపోవద్దు. అది కాకుండా నెలకు 1500 ఎంతమంది చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి నెలకు ఒక్కొక్కరికి 15,000.
జై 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 నిన్న పేదవడన్నా ముందడుగై ఓరమి సమ్మెలు పెట్టిన
ఓకేనా? ఇటు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. దాంతోపాటు మీరు ఎక్కడికైనా బస్సు ఎక్కితే బస్సు ప్రయాణం ఉచితం.
రెండు రోడ్లు కూడా ముత్యమా, నువ్వు కూడా రా, నీకు కొత్త అవుతుంది.
దీంతో పాటు మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారు కదా, ఒక్కొక్కరికి 1500 ఇది నెలకి. పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా చెప్పు, నెలకు 4000. ఓకేనా? మర్చిపోవద్దు. మీరు రావాలి, ప్రముఖంగా రావాలి మీరు. అమ్మా, ఎంతమంది పిల్లలు? ఒకటేనా ఇద్దరా? ఇద్దరున్నారా? నాకు తెలిసిన చిన్నది పెద్దదా? పెద్దదేనా? ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ఒక్కొక్కరు 15,000 సంవత్సరానికి, అంటే ఇద్దరికి 30,000 సంవత్సరానికి. మీకు నెలకు వచ్చేది 1500. ఓకేనమ్మా? అంటే సంవత్సరానికి 18,000. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. మీ ఆవిడ నువ్వు బండి వేసి తీసుకెళ్ళక్కర్లే, ఆమె జిల్లాలు ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఫ్రీ. దీంతో పాటు పెరిగిన కరెంటు ధరలు తగ్గిస్తామన్నాడు కదా, 9 సార్లు పెంచాడు. అర్థమైంది కదా? మన రోడ్డు చూశారు, పౌడర్ కొట్టక్కర్లా, ప్రయాణం మొదలు పెడితే రోడ్లు పడాలన్న వ్యవస్థ, ఈ రోడ్డు కూడా మనమే వేసాం. ఆ రోజున సుజాత గారు ఉన్నాడు, దెబ్బలాడి మనం వేయించాము ఈ రోడ్డు. ఓకేనా? మర్చిపోకుండా 2 గుర్తులు సైకిల్కి, ఫస్ట్ ఎంపీ గారు తీస్తారు 4వ నెంబరు, తర్వాత ఎమ్మెల్యే గారు తీస్తారు 3వ నెంబరు. రెండు కూడా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి. మనం ఈసారి ఆ రోడ్డు పోసుకుందాం, మీ అందరికి కూడా సంక్షేమం చేసుకుందాం. ఓకేనా? మర్చిపోవద్దు. మీరు ఏమైనా చదువుకున్నారా? ఏం చదువుకున్నారు? ఇంటర్ అంటున్నావు నువ్వు, 7th అంటున్నావు, 9th క్లాసా? ఓకే, 10th పూర్తి చేసి ఓపెన్లో పెట్టి కుదిరితే ఏ వాలంటీర్ పెడదాం, 10,000 నెలకే. ఓకే.
అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా.